అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel Fantastic Life of Home. ఇంతకు మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరైతే నా వీడియో అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసినట్లయితే నా వీడియోస్ కింద కామెంట్ అయితే పెట్టండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అవి కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు వచ్చేసి మా ఇంటి దగ్గర సంక్రాంతి పండుగ స్టార్ట్ అయ్యే ముందల జాతర అయితే జరిగిద్ది అనమాట ఎవ్రీ ఇయర్. ఆ జాతరకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చాలా రకాల స్టాల్స్ అయితే పెట్టారని చెప్పారు. ఏమేమి స్టాల్స్ ఉన్నాయో, జాతర ఎలా ఉందో లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇంకా ఎన్ని రకాల స్టాల్స్ ఉన్నాయో అవి కూడా నేను మీకు దగ్గరుండి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందల ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్కి ఒక లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ ఒక్కొక్క స్టాల్ని అయితే మనం చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక్కడైతే వాల్ హ్యాంగింగ్స్ ఇంకా డోర్ హ్యాంగింగ్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి వాల్ హ్యాంగింగ్స్. నాకు ఆ పింక్ కలర్వి వాల్ హ్యాంగింగ్స్ అయితే బాగా నచ్చాయి, అవైతే నేను తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి పిల్లల ఆట వస్తువులు అనమాట. ఇంకా బెడ్రూమ్లో బెడ్ లైట్స్ పెట్టడానికి ఫ్రెండ్స్. జాతరకైతే మేము తొందరగా వచ్చేసామన్నమాట. జాతర ఇప్పుడే స్టార్ట్ అయింది. టైం వచ్చేసి సిక్స్ ఓ క్లాక్కే అయింది. కొంచెం వీడియో షూట్ చేసుకుందామనేసి మేమైతే తొందరగా వచ్చేసామన్నమాట. టైం పోయే కొద్దీ ఇంకా రష్ అయితే ఎక్కువ అయిపోయింది. ఇక్కడ ఒక స్టాల్లో వచ్చేసి సోఫా కవర్స్, టీవీ కవర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లేడీస్ టాప్స్ ఉన్నాయి అనమాట. ఈ మధ్య చాలా స్టాల్స్ అయితే ఓపెన్ చేశారని విన్నాము, జాతర బాగుందని అందుకే వచ్చాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, షూ కలెక్షన్ మొత్తము, ఇంకా స్లిప్పర్స్ కూడా ఉన్నాయి చాలా రకాలు. చాలా రకాల స్లిప్పర్స్, శాండిల్స్ ఇంకా షూస్ అయితే ఉన్నాయి. ఏ పేరైనా టూ హండ్రెడ్ అని అనమాట. ఇక్కడ బోర్డు మీద కూడా రాసింది ఫ్రెండ్స్ టూ హండ్రెడ్ అనేసి అందరికీ తెలిసేటట్లు. పక్కన వచ్చేసి రాజస్థానీ బ్యాగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నేను నాకు ఈ బ్యాగ్ అయితే బాగా నచ్చిందనమాట. ఎట్టకేలకి బ్యాగ్ అయితే నేను తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఈ రాజస్థానీ బ్యాగ్స్ కలెక్షన్ని చూసేయండి. బ్యాగ్ లోపలైతే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి. ఎప్పుడైనా శారీస్ మీదకి అట్లా బాగుండిద్ది కదా, మొబైల్ పెట్టుకోవడానికి అయితే బాగుందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ బ్యాగ్ ప్రైస్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆకలేసి మంచూరియా అయితే తింటున్నాం ఇక్కడ. ఇక్కడ మంచూరియా తిన్న తర్వాత ఐస్ క్రీమ్ కూడా తీసేసుకున్నాం అనమాట. కొంచెం స్పైసీగా తిన్నాం కదా, చల్ల చల్లగా తింటూ వెళ్దాం అనేసి. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి రైడ్స్, ఇంకా పెద్దవాళ్ళకి కూడా చాలా రకాల రైడ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి.
ఇంకా ఈ బాల్ గేమ్ గురించి మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఎవ్రీ ఎగ్జిబిషన్ ఎవ్రీ జాతరలో ఈ గేమ్ అయితే కంపల్సరీగా ఉండిద్ది. మా రాకీ ఇది చూడంగానే నేను కూడా ఆడతానంటాడనమాట. అయితే ఆడాడు. ఆడిన వెంటనే వాడికైతే ఒక టాయ్ బస్ అయితే వచ్చింది. పిల్లలు ఇలా వచ్చినప్పుడే ఇలాంటి చిన్న చిన్న సరదాలతోనే హ్యాపీగా అయితే అయిపోతారు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ డాడీని అడుగుతున్నాడు, షూటింగ్ చేస్తాను బెలూన్ షూటింగ్ అనేసి. వాళ్ళ డాడీ ఏ బెలూన్ షూట్ చేయమన్నాడో అదైతే కంపల్సరీగా షూట్ చేశాడు, ఏది మిస్ అవ్వలేదు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ డాడీ ఇక్కడ ఫింగర్ పెట్టి ఏ బెలూన్ అయితే చూపిస్తున్నాడో ఆ బెలూన్నే షూట్ చేస్తున్నాడు అనమాట. ఏ బెలూన్ కూడా మిస్ అవ్వకుండా షూట్ అయితే చేశారు. పిల్లలైతే చాలా హ్యాపీ అయిపోయారు. ఇంకా నెక్స్ట్ స్టాల్స్ అయితే చూసుకుంటూ వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, డ్రెస్ ఇంకా లెహంగా బ్లౌజ్ హ్యాంగింగ్స్ అనమాట. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి చెప్పారు, టూ హండ్రెడ్ దాకా ఉందన్నమాట ప్రైస్ వచ్చేసి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి బజ్జీ ఇంకా గారెలు బాగా వేడిగా ఉన్నాయనేసి టిఫిన్ అయితే చేసేస్తున్నాము. అయితే చాలా చల్లగా ఉంది. ఇలా బయటకు వచ్చినప్పుడు వేడి వేడిగా తింటూ ఎంజాయ్ చేయడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆలు బొండ అయితే చాలా సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ ఉంది ఫ్రెండ్స్, చూడండి. సిల్వర్ జ్యువెలరీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. జుమ్కాస్ ఉన్నాయి అనమాట, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జుమ్కాస్ ఉన్నాయి ఇక్కడ. హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనమాట, త్రీ హండ్రెడ్ దాకా ఉంది జుమ్కాస్ వచ్చేసి. ఇలా మనం చూసుకుంటూ వెళ్తే నెక్స్ట్ స్టాల్ వచ్చేసి ఇక్కడ పింగాణి బొమ్మలు, చెక్క బొమ్మలు, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బొమ్మలు అయితే ఉన్నాయి మనకి. ఈ బొమ్మలు గుర్తున్నాయా మీకు? బుట్ట బొమ్మలు అంటారు. ఒక్కసారి టచ్ చేస్తే మాత్రం కదులుతూ ఉంటాయి అనమాట. పేరు వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అని చెప్పారు, లాస్ట్కి సెవెన్ హండ్రెడ్కి ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మీ ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం ఇలాంటి బొమ్మలు అయితే తీసుకోవద్దు, అంత మనీ పెట్టి తీసుకొని వేస్ట్ అయిపోతాయి అనమాట, ఊరికనే పగిలిపోతాయి బొమ్మలు వచ్చేసి. ఇప్పుడు ఈ బొమ్మల కొలువు అయితే చేస్తారు కదా ఫ్రెండ్స్ సంక్రాంతి పండుగకి, ఆ సందర్భంలో యూస్ చేయడానికి అయితే చాలా మంది అయితే ఈ బొమ్మలు అయితే తీసుకుంటున్నారు ఇక్కడ. ఒకటి కాదు రెండు కాదు చాలా రకాల బొమ్మలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా కాస్ట్ కూడా మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ప్లాస్టిక్ స్టాల్ ఉందన్నమాట. ఇంకా కప్స్, సాసర్స్ మొత్తం దొరుకుతున్నాయి. ఏదైనా వన్ ఫిఫ్టీ రూపీస్ అనే అమ్ముతున్నారనమాట షాప్లో వచ్చేసి. లేడీస్కి ఎన్ని ఐటమ్స్ కొన్నా కూడా ఏదో ఒక ఐటమ్ అయితే తీసుకోవాలని ఉండిద్ది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే రష్ అయితే కొంచెం ఎక్కువ అయిపోతుంది.
ఈసారి అయితే జాతరలో చాలా రకాల ఫుడ్ కోర్ట్స్ కూడా పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కీచైన్స్ కూడా ఉన్నాయి. కీచైన్స్ మీద నేమ్ కూడా రాపించుకోవచ్చు అనమాట. ఇంకా మా బాబు రాకీబ్ అయితే ఒక కీచైన్ మీద నేమ్ కూడా రాపించుకొచ్చాడు, అది కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కీచైన్ మీద మా బాబు అయితే మమ్మ అని రాపించుకొచ్చాడు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, నాకు గిఫ్ట్ ఇచ్చాడు ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి స్నాక్స్ ఏమైనా తీసుకోవాలన్నా, ఇంకా ఇంట్లో ఏమైనా వస్తువులు కావాలన్నా సంక్రాంతి స్పెషల్ పండగకి ఇంకా అన్ని ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ దొరికేటట్లు అవైలబుల్గా ఒక స్టాల్ అయితే పెట్టేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రష్ అయితే ఎలా ఉందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూపించాను కదా ఫ్రెండ్స్, జాతరలో అయితే ఎవ్వరు లేరు. ఇప్పుడైతే రష్ అయితే నార్మల్గా లేదు. ఇప్పుడే దేవుని రథం కూడా తీసుకెళ్తున్నారనమాట. ఎప్పుడు జాతరకు వెళ్ళినా ఒక కప్ సెట్ అయితే కంపల్సరీగా తీసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, చాలా రకాల సెట్స్ అయితే మనకి ఈసారి రకరకాల సెట్స్ అయితే వచ్చేసాయి. ఇంకా ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఈ కప్ సెట్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా గ్లాస్ జార్స్ కూడా తీసుకున్నాను, రెండు గ్లాస్ జార్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్ జార్స్ అయితే తీసేసుకున్నాను అనమాట. టూ పేర్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక్కోటి వచ్చేసి ఫార్టీ రూపీస్ జార్ వచ్చేసి. డోర్ మ్యాట్స్ లాగా యూజ్ చేసుకోవడానికి అనమాట. హండ్రెడ్కి త్రీ డోర్ మ్యాట్స్ అని చెప్తున్నారు ఇక్కడ వచ్చేసి. డోర్ మ్యాట్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నుంచి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రష్ అయితే ఎలా ఉందో. ఇంకా ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళ కోసం అయితే వాచెస్ అయితే తీసేసుకున్నాం ఇక్కడ.
నెక్స్ట్ వచ్చేసి స్టీల్ షాప్ దగ్గరకు వచ్చేసాం. ఏది తీసుకున్నా వన్ ఎయిటీ రూపీసేనమాట. వస్తువులు అయితే అంతగా ఏం బాగోలేదు, చాలా సెన్సిటివ్గా చాలా తేలిగ్గా ఉన్నాయి వస్తువులు వచ్చేసి. రెండుసార్లు యూజ్ చేసేస్తే పాడైపోతాయి అన్నమాట. ఏదైనా వన్ ఎయిటీ రూపీసేనంట. చూడండి, షాప్లో సామాన్లన్నీ చూసేసుకున్న తర్వాత పిల్లలైతే స్వీట్ కార్న్ అడిగారు, స్వీట్ కార్న్ అయితే తీసేసుకున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.